తాజాగా మన కేంద్ర మంత్రి మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన Nitin gadkari గారు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే భారతదేశంలో ఏకంగా 132 సీట్లు కలిగిన ఎలక్ట్రిక్ బస్సును తీసుకొస్తామని చెప్పారు. దాంతోపాటుగా కేవలం 40 సెకండ్లోనే ఎలక్ట్రిక్ బస్సు ఛార్జ్ అయిపోతుంది. దాంతోపాటుగా ఎవరైతే ఎలక్ట్రిక్ బస్సుల్లో ట్రావెల్ చేస్తారో తక్కువ రేటుకి ఎలక్ట్రిక్ బస్సులు ట్రావెల్ చేసే ఆప్షన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. మరి Nitin gadkari గారు చెప్పిన మాటల్లో వాస్తవం ఎంత ఉంది? ఇది నిజంగా పాసిబుల్ అయ్యే అవకాశం ఉంటుందా? దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS auto Telugu. తాజాగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో Nitin gadkari గారు మాట్లాడుతూ ఏమని చెప్పారంటే, నాగపూర్ నగరంలో ఒక 132 సీట్లు కలిగిన ఎలక్ట్రిక్ బస్సును తీసుకొస్తాము. ఇలా ఎలక్ట్రిక్ బస్సును తీసుకురావడంలో ఉపయోగం ఏంటంటే పొల్యూషన్ని మనం నివారించిన వాళ్ళు అవుతాము. దాంతో పాటుగా తక్కువ రేటుకే ట్రావెల్ చేసే అవకాశాన్ని కూడా కల్పిస్తాము. ఒక సాధారణ డీజిల్ బస్సుకి ట్రావెల్ చేయడానికి 115 రూపాయలు ఖర్చు అవుతాయి. అదే లగ్జరీ ఎలక్ట్రిక్ బస్సులో అయితే 41 రూపాయలతోనే మనం ట్రావెల్ చేయగలుగుతాము. సో అంత సేవింగ్స్ ఎలక్ట్రిక్ బస్సులో ఉంటుంది. అందువల్ల ఎలక్ట్రిక్ బస్సు పెద్ద ఎక్కువ సీట్లు కలిగిన ఎలక్ట్రిక్ బస్సును అయితే మేము తీసుకొస్తామని అయితే Nitin gadkari గారు చెప్పారు. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా సాధ్యమే అవకాశం ఉందంటే దానికి మనం స్విట్జర్లాండ్ వెళ్ళాలి. స్విట్జర్లాండ్కి చెందిన HESS అనే ఒక కంపెనీ నిజంగానే ఎక్కువ సీట్లు కలిగిన ఎలక్ట్రిక్ బస్సులు అయితే తయారు చేస్తున్నారండి. Nitin gadkari గారు చెప్పినట్టుగా 132 సీట్లే కాదు, 164 సీట్లు, హైయెస్ట్ 224 సీట్ల కెపాసిటీ ఉన్న ఎలక్ట్రిక్ బస్సులని ఈ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఒకసారి ఎలక్ట్రిక్ బస్సును చూసినట్లయితే కనుక వీటికి డైరెక్ట్ ఒకటే లెంత్లో బస్సు ఉండదు, ఒక స్ప్లిట్ కింద ఉంటుంది. ఒక ఫస్ట్ ఒక బస్సు ఆకారంలో ఉంటుంది, నెక్స్ట్ ఒక చిన్న ఫ్లెక్సిబిలిటీ కోసం మధ్యలో గ్యాప్ కింద దాన్ని స్ప్రింగుల కింద అమర్చినట్టు ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక బస్సు కింద వస్తుంది, రెండు స్ప్లిట్ కింద బస్సులు. ఇది ఇలా ఎందుకంటే ఇప్పుడు ఒక పెద్ద షార్ప్ టర్న్ తీసుకోవాలి, అటువంటి టైంలో పెద్ద బస్సు ఒకటే లెంత్ ఉందనుకోండి, దాన్ని టర్న్ తీసుకోవడం అసలు సాధ్యం అవ్వదు. అందువల్ల ఏం చేస్తారంటే దానికి ఒక చిన్న లింకుల కింద, ఇప్పుడు మనకి ట్రైన్లో 4-5 బోగీలకి ఎలాగైతే లింక్ చేసినట్టు ఈ బస్సుకు కూడా లింకులకి లింకుల కింద పెడతారు. సో ఇలాగా మనకి 164 సీట్ కెపాసిటీ అయితే ఒక లింక్ ఉంటుంది. మనకి గనక 224 సీటింగ్ కెపాసిటీ కావాలనుకుంటే రెండు లింకులు ఉంటుంది. ఈ బస్సు ఎంత పెద్దదంటే ఈ బస్సు సైజ్కి దాదాపు 7 కార్లు వరుసగా పెడితే అది ఎంత లెంత్ ఉంటుందో అంత పెద్దది అనమాట. అంత సైజుతో ఈ బస్సు ఉంటుంది. సో మన Nitin gadkari గారు చెప్పినట్టుగానే 132 సీట్లు కాదు, దానికన్నా ఎక్కువ సీట్లు వచ్చే ఎలక్ట్రిక్ బస్సు మన భారతదేశ మార్కెట్లోకి తీసుకురావడం సాధ్యమవుతుంది. ఇక రెండో పాయింట్ ఈయన ఏం చెప్పారంటే కేవలం 40 సెకండ్లోనే ఎలక్ట్రిక్ బస్సుని ఛార్జ్ చేసుకోవచ్చు, 40 కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చు అని చెప్పారు. మరి అది కూడా సాధ్యమవుతుందండి. ABB company వాళ్ళు టోసా అనే ఒక ఛార్జింగ్ టెక్నాలజీని డెవలప్ చేశారు. టోసా అండి, దోశ కాదు. సో టోసా అనే ఛార్జింగ్ టెక్నాలజీ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఏకంగా 600 కిలోవాట్ల ఛార్జర్ని యూజ్ చేస్తారు. జస్ట్ ఒక 600 కిలోవాట్ల ఉన్న పవర్ని ఎలక్ట్రిక్ బస్సు పైన ఒక ఏదైతే ఛార్జింగ్ సప్లై తీసుకోవాలో దానికి ఒక్కసారి ఇలా అంటిస్తారు. అది కేవలం 20 సెకండ్లోనే దాదాపుగా 20 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. మన Nitin gadkari గారు చెప్పినట్టుగానే ఒక 40 సెకండ్లోనే 40 కిలోమీటర్ల రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏబీబీ కంపెనీ వాళ్ళు ఆల్రెడీ ఈ ఎలక్ట్రిక్ బస్సుని నడుపుతున్నారు స్విట్జర్లాండ్ లో. అది HESS company వాళ్ళు డెవలప్ చేసిన ఎలక్ట్రిక్ బస్సులతో ఆల్రెడీ సక్సెస్ఫుల్ గా రన్ అయింది. 2019 సంవత్సరంలోనే 5 లక్షల కిలోమీటర్ల జర్నీ చేయడం జరిగింది ఇటువంటి పొడవాటి బస్ ఎలక్ట్రిక్ బస్సుల మీద. దాంతోపాటు 1000 కేజీల కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్స్ తగ్గించడం జరిగింది. మరి అంతా బాగానే ఉంది కానీ మన Nitin gadkari గారు ఇంకొక మాట కూడా చెప్పారు, సాధారణ లగ్జరీ డీజిల్ బస్సులతో పోల్చుకున్నట్లయితే ఎలక్ట్రిక్ బస్సుల మెయింటెనెన్స్ ఖర్చులు తక్కువ అని చెప్పారు. బట్ అది ప్రాక్టికల్ గా ఈ రోజుకి జరుగుతుందా అంటే మాత్రం 100% అయితే జరగట్లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒకనొక టైంలో ఒక ఎలక్ట్రిక్ బస్సులో, లగ్జరీ ఎలక్ట్రిక్ బస్సులో ట్రావెల్ చేసినప్పుడు దాని ప్రైస్ ఇంచుమించుగా డీజిల్ బస్సు ఫేర్ కాస్ట్ ఎంత ఉందో, టికెట్ కాస్ట్ ఎంత ఉందో అంతే కాస్ట్ లో ఉంది. సో ఇవాళ ఎలక్ట్రిక్ బస్సులో ట్రావెల్ చేసినా డీజిల్ బస్సులో ట్రావెల్ చేసినా మన భారతదేశంలో అంత ప్రైస్ వేరియేషన్ అయితే కనిపించట్లేదు. ఇన్ కేస్ మీరు ఒక ఎలక్ట్రిక్ బస్సులో ట్రావెల్ చేసి అదే డీజిల్ బస్సులో ట్రావెల్ చేసినప్పుడు మీకు ఏమైనా ఫేర్లో ఏమైనా తేడా కనిపించిందా, అంటే మీ టికెట్ కాస్ట్లో ఏమైనా తేడా గమనించిందా, నిజంగా ఎలక్ట్రిక్ బస్సులో తక్కువ కాస్ట్ ఏమైనా గమనించారు? ఒకవేళ అది జరిగితే కనుక ఆ విషయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నా ఎక్స్పీరియన్స్లో అయితే మాత్రం పెద్దగా తేడా అయితే కనిపించలేదు, సేమ్ ఇంచుమించుగా అదే ప్రైస్లో ఉంది. మరి Nitin gadkari గారు చెప్పినట్టుగా నిజంగా ఎవరైనా ప్యాసింజర్ ఎలక్ట్రిక్ బస్సులో ట్రావెల్ చేసి తక్కువ కాస్ట్గా వస్తే ఖచ్చితంగా ఎవరైతే ట్రావెల్ చేసే ప్యాసింజర్స్ ఎలక్ట్రిక్ బస్సుని ప్రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. మరి అంతా బాగానే ఉంది. Nitin gadkari గారు చెప్పినట్టుగా అన్ని కూడా స్విట్జర్లాండ్ లో అయితే అమలు అవుతున్నాయి. ఫాస్ట్ ఛార్జింగ్ అయ్యే ఎలక్ట్రిక్ బస్సు ఉంది, ఏకంగా 224 సీట్ల కెపాసిటీ ఉన్న బస్సు ఉంది. దాంతో పాటుగా తక్కువ కాస్ట్ కి వచ్చే అవకాశాలు వీళ్ళు సరిగ్గా ప్లాన్ చేసుకుంటే ఆ తక్కువ కాస్ట్ కూడా మెయింటెనెన్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఇక్కడ మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే ఇంత పెద్ద ఎలక్ట్రిక్ బస్సుని నిర్వహించడం కోసం ఏకంగా 600 కిలోవాట్ల ఛార్జర్ అయితే అవసరం అవుతుంది. దానికి పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టి ఎక్కువ పవర్ సప్లై, అంటే ఎక్కువ లోడ్ పడినా కూడా తట్టుకునే విధంగా ట్రాన్స్ఫార్మర్ వర్క్ చేస్తే అప్పుడు దాని నుంచి వీళ్ళు ఒక ఎలక్ట్రిక్ బస్సు వస్తూ ఉంటుంది. ఒక పర్టికులర్ స్టాప్ దగ్గర ఒక ప్రతి 40 కిలోమీటర్ల వరకు స్టాప్ పెట్టుకోవాలి. ఇంకా బెస్ట్ ఏంటంటే ఒక 30 కిలోమీటర్స్ ఒక స్టాప్ పెట్టుకుంటే 30 కిలోమీటర్స్ రాగానే పైనుంచి వచ్చి ఆ ఛార్జింగ్ పెట్టేస్తుంది. కేవలం ఒక 40 సెకండ్స్లో ఛార్జ్ అవగానే మళ్ళీ ఒక 30 కిలోమీటర్స్ దగ్గర మళ్ళీ ఛార్జింగ్ పెట్టాలి. ఇక్కడ ఎక్కడ కూడా కంప్లీట్గా ఛార్జ్ అవుతుంది అనమాట ఈ బస్సు. కొంత డిస్టెన్స్ కోసం మాత్రమే ఇంత ఫాస్ట్గా ఛార్జ్ చేయగలుగుతుంది, 600 కిలోవాట్ అలా ఛార్జ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఛాలెంజ్ ఏంటి, అంత పెద్ద బస్సుకి ఎక్కువ కాస్ట్ అవుతుంది, దానికి తోడుగా ఇంత పెద్ద కెపాసిటీ ఉన్న ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాలంటే దానికి కూడా డబ్బులతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మరి అంత ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ పెడితే నాగ్పూర్లో Nitin gadkari గారు చెప్పినట్టుగా ఆ ప్రాజెక్ట్ సాధ్యమే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మరి ఈ టోసా ఛార్జింగ్ నెట్వర్క్ ఇంచుమించుగా ట్రామ్ ఆకారంలో ఉన్న ఎలక్ట్రిక్ బస్సుని మరి భారతదేశ రోడ్ల మీద ఆ రోడ్ కండిషన్స్లో వర్క్ అవుతుందా లేదా, అది వాళ్ళ కమర్షియల్ రన్ కన్నా ముందు కొన్ని ట్రయల్ రన్స్ వేసిన తర్వాతే మనకి ప్రాక్టికల్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ Nitin gadkari గారు ఏది చెప్పినా కూడా చేసే తీరుతారు, చాలా వరకు చేసి చూపించారు. అది కూడా జరగాలని అయితే ఆశిద్దాం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.